మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు క్రేజీ తెలుగు టెక్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో న్యూట్రౌషధికి సంబంధించి చాలామందికి చాలా రకాలైనటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. వాటన్నిటి మీద ఒక క్లారిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎన్నడూ లేని విధంగా, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి కంపెనీలలో ఎన్నడూ లేని విధంగా బంపర్ ప్రైజులు, రీపర్చేజ్ వీక్ అంటూ బంపర్ ప్రైజులు అనౌన్స్ చేస్తుంది కదా. లాస్ట్ మంత్ అక్టోబర్ నెలలో బంపర్ ప్రైజుల కింద మనకి ఏం చెప్తుంది, ఏదైతే వాషింగ్ మెషిన్ ఫస్ట్ ప్రైజ్ అని, next prize mixer grinder, third prize 25 piece dinner set, ఈ మూడు అనౌన్స్ చేసింది. అంటే 7 రోజులు ఎవ్రీ మంత్ రీపర్చేజ్ మహోత్సవ కార్యక్రమం కింద కంపెనీ అనౌన్స్ చేస్తూ ఉంది. అక్టోబర్ మంత్ అయిపోయింది. అక్టోబర్ మంత్లో ఎవరైతే రీపర్చేజ్ చేసుకున్నారో వాళ్ళకి అసలు ప్రైజులు వచ్చినాయా రాలేదా, చాలామందిలో ఇదే అనుమానాలు అయితే ఉన్నాయి. ఆ ప్రైజులు వాళ్ళకి డెలివరీ అయినాయా లేదా, ఆ ప్రైజులు అసలు ఇచ్చారా లేదా, ఊరికే కంపెనీ ఇలా చెప్తుందా, ఇలాంటి అనుమానాలు అపోహలన్నీ చాలా ఉన్నాయి. చాలామందిలో అనుమానాలు కూడా ఉంటాయి. అలాంటి అనుమానాలకి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈ వీడియో మీకు అందరికీ తీసుకురాబోతున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఏదైతే రీపర్చేజ్ మహోత్సవం కింద అక్టోబర్ నెలలో 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఏదైతే కంపెనీ చెప్పిందో అది ఇచ్చిందా లేదా, అవన్నీ కూడా నేను మీ ముందుకు ఇప్పుడు ప్రూఫ్తో సహా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అసలు మనకి కంపెనీ నిజంగా ఇస్తుందా ఇవ్వట్లేదా, ఇవి చాలామందిలో అనుమానాలు. అవన్నీ కూడా క్లారిటీ చేస్తాండి. యాక్చువల్గా అక్టోబర్ నెల యొక్క బొనాంజా ఏదైతే రీపర్చేజ్ బొనాంజా ఉందో అది ఫస్ట్ ప్రైజ్ వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ గెలుచుకున్నటువంటి విజేత మాటల్లోనే మనం అది మొత్తం విందాం.
ఏదైతే చెప్తుందో అది చేస్తూ పోతూ ఉంది. ఇప్పటి వరకు డైరెక్ట్ సెల్లింగ్లో ఇంత స్పీడ్గా గ్రోత్ ఉన్నటువంటి కంపెనీ ఎక్కడా లేదు. దాదాపు 50+ ప్రొడక్ట్స్ హెల్త్ కేర్ మీద ఉన్నాయి. దాదాపు ఇంకా పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ అన్నీ లాంచ్ అవుతూ ఉన్నాయి. ఈ రకంగా ప్రతి ఒక్కటి మనం బిజినెస్ చేసుకోవాలి అంటే చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇక సెకండ్ ప్రైజ్ ఏదైతే ఉందో మిక్సర్ గ్రైండర్, ఆ విన్నర్ యొక్క ప్రైజ్ కూడా కంపెనీ అనేది సెండ్ చేయడం జరిగిందండి. కొరియర్లో బుక్ చేసి సెండ్ చేయడం జరిగింది. చూడండి, బామ్రౌలి విలేజ్ పోస్ట్, బామ్రౌలి కటారా, మాహుల్లా అటులా, ఫతేహాబాద్ ఆర్ఓ, ఆ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగిందండి. వాళ్ళకి గిఫ్ట్ అనేది పంపించడం జరిగింది. ఇక నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ కూడా విన్నర్ ఉన్నారండి. థర్డ్ ప్రైజ్ విన్నర్, ఈ థర్డ్ ప్రైజ్ విన్నర్ వచ్చేసరికి నజీర్ సాహెబ్ అండి. Mister Nazir Saheb Unipay digital private limited నుంచి వాళ్ళ యొక్క అడ్రస్కి, బెంగళూరు అడ్రస్కి పంపించడం జరిగింది. 25 piece kitchen set. చూడండి, ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా చెప్పింది చెప్పినట్లు చేసుకుంటూ పోతున్నటువంటి కంపెనీ. ఇలాంటి కంపెనీలో మనందరం జాయిన్ అవ్వాలి. మనందరం హ్యాపీగా మంచి ఇన్కమ్ తీసుకుంటూ మన గోల్స్ని నెరవేర్చుకోవాలి. కాబట్టి ఎవరూ మిస్ అవ్వద్దండి. ఎలాంటి అనుమానాలు ఉన్నా పక్కన పెట్టేసేయండి. మంచి బిజినెస్ మనకు ఒక అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పెట్టి జాయిన్ అవ్వాలి అంటే వెంటనే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు కావాల్సినటువంటి సపోర్ట్ ప్రతి ఒక్కటి నా ద్వారా మీకు అందుతూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.
ఇస్తున్నారు. జియో, ఐడియా.